హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు early morning current affair class అనేది ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మనము త్రీ మంత్స్ కరెంట్ అఫైర్ అనేది ఫ్రీగానే అందించాం క్లాసెస్ రూపంలో. మరి పీడిఎఫ్స్ కావాలి అనుకునే వాళ్ళు త్రీ మంత్స్ పీడిఎఫ్ కావాలంటే మీరు సెవెంటీ ఫైవ్ రూపీస్ అనేది nine four nine four one six three four double seven అనే నెంబర్కి మీరు పే చేస్తే వాళ్ళు మీకు వాట్సాప్లో పీడిఎఫ్ని అందిస్తారండి. లేదు అంత పే చేయలేమంటే అట్లీస్ట్ త్రీ మంత్స్కి సిక్స్టీ రూపీస్ అయినా పే చేయండి, ఓకేనా? సో పీడిఎఫ్ కావాలి అనుకున్న వాళ్ళు, ఓకే, ఇది ఇన్ఫర్మేషన్. ఇప్పుడైతే మనం జనవరి థర్టీ తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో గురువారం అరకు ఉత్సవ్ రెండు వేల ఇరవై ఆరుని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారితో కలిసి పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. అయితే ఏదైతే మనం ఇంతకు ముందు తెలియజేసుకున్నామో విశాఖ ఉత్సవాలు జరుగుతున్నాయి అని చెప్పి, ఆ విశాఖ ఉత్సవాల భాగంగానే ఈ అరకు ఉత్సవం అయినా అనకాపల్లి ఉత్సవాలైనా నిర్వహిస్తున్నారు అనమాట. ఓకే, ప్రపంచంలో నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ను కలిగి ఉన్న దేశం మనది. అమెరికా, చైనా, రష్యా మనకంటే ముందు స్థానాల్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు కల్లా మొత్తం యాభై భారత్ స్లీపర్ రైళ్ళని ప్రవేశపెట్టాలనుకుంటుంది ప్రభుత్వం. సో ఇది అరకు ఉత్సవం కోసం అండ్ రైల్వే నెట్వర్క్ కోసం. నెక్స్ట్ ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేది, అది వందేళ్లు పూర్తి చేసుకుంది. ఆ సందర్భంగా వివిధ రంగాల్లోని అనుభవజ్ఞులతో విజయవాడలో నిర్వహించిన భవిష్య భారతం దృష్టి దిశ అనే సదస్సులో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పాల్గొన్నారు. ఇందులో చాలా మంది చాలా చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే మాతృభాషలో బోధన జరగాలి అనేది అయితే చెప్పడం జరిగింది. నూతనంగా నిర్మించిన కాకినాడలోని కోరమండల్ ప్రజా వైద్యశాల ఇరవై రూపాయలకే ఓపీ సేవలు అందిస్తోంది. ఈ ఆసుపత్రిని ఇటీవల విస్తరించారు. ఈ వైద్యశాలని నారా లోకేష్ ఈ నెల ముప్పైన ప్రారంభించబోతున్నారు. అంటే అది ఆల్రెడీ నిర్మించి దాన్ని ఇప్పుడు విస్తరించుతున్నారు అనమాట. దాన్ని నారా లోకేష్ గారు ఆ ఆ పేపర్లో అయితే ముప్పైని ప్రారంభించబోతున్నారని చెప్పి అన్నారు. ఆల్రెడీ ప్రారంభించేశారు, ఓకేనా? అదైతే ఇరవై రూపాయలకి ఓపీ సేవలను అందిస్తున్నారు అనమాట. అందులో డిసెంబర్లో బాలల ప్రపంచ తెలుగు మహాసభలు జరగబోతున్నాయండి. మనకి ఇప్పటి వరకు ప్రపంచ తెలుగు మహాసభలు తెలుసు, కానీ ఇప్పుడు బాలల ప్రపంచ తెలుగు మహాసభలు జరగబోతున్నాయి అనమాట. డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో ప్రకాశం జిల్లా ఒంగోలులో నిర్వహించాలని నిర్ణయించారు. ఇప్పటి వరకు ప్రపంచ తెలుగు మహాసభలు పెద్దలతో జరిగాయని, తొలిసారిగా పదహారు సంవత్సరాల లోపు బాలలతో నిర్వహిస్తున్నట్లు గజల్ శ్రీనివాస్ వెల్లడించారనమాట. దీనికి సంబంధించిన లోగోని మంత్రి సత్యకుమార్ గారు ఆవిష్కరించారు. దేశ వైమానిక రంగంలో ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తదుపరి సీఎండీగా కోట రవి పేరుని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని ప్రభుత్వ రంగ సంస్థల సెలక్షన్ బోర్డు నిర్ణయించింది. రాష్ట్రంలో నేతన్నలకు ఏప్రిల్ ఒకటి నుంచి విద్యుత్ ఉచితం అని చేనేత జౌళి శాఖ మంత్రి సవిత వెల్లడించారు. చేనేత మగ్గాలకైతే రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకైతే ఐదు వందల యూనిట్లని ఫ్రీగా అందివ్వనున్నారు కరెంట్. Okay, thank you.